గ్రామం నుంచి నరసాపురానికి పోవాలంటే ఆటో కూడా పోలేని పరిస్థితి ఉందన్నా. అన్నా అది కొంచెం దావ చేయాలన్నా. ఆ ఊర్లో పిల్లలు ఐదో క్లాస్ వరకు బాగా చదువుతారన్నా మంచిగా. అక్కడ టీచర్స్ కూడా నలుగురు ఐదు మంది, ఎంతమంది ఉన్నారు? ఐదు మంది కదా, ఐదు మంది టీచర్స్ ఉన్నారన్నా. మీరు అదొక సాయం చేయండి అన్న. వాళ్ళు ఆటికి చదువు మానేస్తున్నారు. వాళ్ళు నరసాపురం హై స్కూల్కి 10వ తరగతి వరకు పోవాలంటే గిన చాలా ఇబ్బందిగా ఉందన్నా.
బ్రిడ్జి కావాలా?
ఆ?
ఏ వాటర్ పోయే బ్రిడ్జి
లేదన్నా, ఆటో కూడా ఆ ఊరికి పోదు, 3 కిలోమీటర్లు అవుతుంది అక్కడి నుంచి.
ఎందుకు అది రోడ్ లేదా?
లేదన్నా, రోడ్డు లేదు అక్కడ. రైతులు అన్నా కొంచెం ముందు, అక్కడ రైతులు ఎవరు ఒప్పుకోవట్లేదన్నా. అది మనమే మట్టి రోడ్డు వేసుకోవాలా, మనం ఉన్న కాటికి మట్టి రోడ్డు వేసుకోవాలా. అక్కడ ఏదన్నా రాళ్ళు రప్పలు పెరికేసి మట్టి రోడ్డు వేయాలన్నా. అది ఒక్కటి ఒక సాయం చేయనా, పిల్లలు పుణ్యం కట్టుకుంటారన్నా. ఇది ఈ ఐఓసి వాళ్ళు కూడా నేను ఈ మాట ఒక 2-3 సార్లు అడిగినాను. సార్ వాళ్ళు ఇప్పుడు వచ్చిన హరీష్ కుమార్ రెడ్డి గారు సార్ అయితే దాన్ని నేను చూస్తానని చెప్పాడు. అన్నా మీ సహకారం కూడా కంపల్సరీ కావాలన్నా, పిల్లలు పుణ్యం కట్టుకోండి అన్నా, చదువుకునే పిల్లలు.
అన్నా, మీరు ప్రజల కోసం పిల్లల కోసం మీరు అడుగుతున్నారు కాబట్టి అది నా బాధ్యతగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రేపు ఎండాకాలంలో ఎన్ఆర్ఈజీఎస్ కింద పెట్టించి ఆ రోడ్డు సౌకర్యం కూడా కల్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అన్నా ఎన్ఆర్ చేసుకుంటా ఆ ఊరోళ్ళు ఒప్పుకోవట్లేదన్నా. ఎన్ఆర్
అన్న, ఆ ఊరోళ్ళతో పెద్ద మనుషులతో మాట్లాడి ఆ ఊరికే సౌకర్యం ఉంటుంది కాబట్టి నేను వాళ్ళకి ఎట్లో గట్లా ఒప్పి చెప్పి ఆ రోడ్డు వేయించే జవాబారి నేను తీసుకుంటాను.
అయితే ఆ రైతులందరినీ పిలిపించుకోవడం
పిలిపించి మాట్లాడతాను. ఓకే.